కమిషనర్. మేము ఇంకా చర్చలు ఉన్నాం. ఇక లాస్ట్ మన ఒక స్టేట్ బాడీ మీటింగ్ పెడితే ఇక అందరూ ఒకటే మాట మీద ఏమన్నా లే లే, లే పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు చరిత్ర గల యూనియన్లు మన గురించి ఏపీఎస్సీ సర్వీస్ రూల్స్ కావాలా, స్టాండింగ్ ఆర్డర్ వద్దని వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేసేటప్పుడు మనం అన్న మార్పు పడితే మంచిగా ఉండదు, మనం మాత్రం కలిసి పనిచేద్దాం ముందుకు పోదామంటే సరే మేము కూడా పోయినాం, ధర్నాలో పోయినాం. ఏమైంది? ఆ రోజు ఇదే సాయిబాబా సార్ ఉన్నాడు, ఆ రోజు ఇదే శ్రీధర్ సార్ ఉన్నాడు, ఆ రోజు ఇదే వర్తి సార్ ఉన్నాడు. ఏమైంది? లాస్ట్ మళ్ళా స్టాండింగ్ ఆర్డర్ వచ్చింది. పని పని చేయాలి కదా. వాళ్ళ పని ఏముంటుంది అంటే ఒకటి ఎన్పిడిసిఎల్ గారి ధర్నా, ఒకటి లే అక్కడ ఉంటుంది కేటీపీఎస్ ఒక ధర్నా, కార్పొరేట్ ఆఫీస్ ఒక ధర్నా, లాస్ట్కి విద్యుత్ సౌకర్యం చేయాలి అంతే తప్ప పని పని చేసే ఆలోచన వాళ్ళకు ఉండదు, వాళ్ళతో కాదు.
ఎస్పీడీసీఎల్ విద్యుత్ సౌధ.
నేను ఇప్పుడు చెప్తున్నా, సరే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ వేదిక నుంచి ఎన్పిడిసిఎల్ నుంచి నేను చెప్తున్నా, ఇదే శ్రీధర్ సార్కు ఏపీఎస్సీ సర్వీస్ రూల్స్ ఇప్పిమను ఎందుకు వెళ్ళిపోతున్నాడు? ఇంకెన్ని రోజులు కావాలా? ఇప్పిస్తానో సారే కదా. సరే ఆయనకు పోరాటం చేయడానికి ధైర్యం సరిపోకపోతే సరే సమ్మె నోటీస్ ఇవ్వమను, మనం హండ్రెడ్ పర్సెంట్ ఎంబడి పోయి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఎందుకు అబ్బా లెవెన్ not ఫోర్కి ఇవ్వమను. ఇప్పుడు వేరే వేరే రకంగా అందరు కలిసి అవుతుంది, అందరు కలిసి అవుతుంది ఏదో చెప్తున్నారు. ఇప్పుడు మనం సిద్ధంగా ఉన్నాం. ఏ మనం కలిసి ఎప్పుడు అసలు నీ నమ్మకం లేదు మాకు. నువ్వు సమ్మె చేయి, నువ్వు పద్నాలుగు తారీఖు నాడు చేస్తా అంటే పదమూడు తారీఖు నాడు మేము సమ్మెకి వెళ్ళిపోతాం. నువ్వు ఈ నోటీస్ కార్మికుల మోసం చేయడానికి అలా ఉన్న నాయకులకు పాపం తెలియదు ఎక్కువ, వాళ్ళకేదో కల్లిబల్లి మాటలు చెప్పడానికి పనికొస్తుంది తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రెండు యూనియన్లకు నేను ఇక్కడ నుంచి నేను చెప్తున్నా, వీడు మీరు ఇద్దరు కలిసి చేయండి. టీటాప్ పెరగొట్టింది లెవెన్ not four అని సాయిబాబా సాయిబాబా సార్ మీద శ్రీధర్ సార్ చెప్తాడు మీటింగ్లలో. అరే ఆయన చెడగొట్టాడు, నువ్వు ముందు కార్మికుల గురించి ఆయన చెడగొట్టినని ఫస్ట్ టీటప్ అంటున్నావు, మళ్ళా రెండోసారి ఆయన కూడా టీటప్ ఏర్పాటు చేసుకున్నావు, తర్వాత రెండు వేల ఇరవై మూడు పిఆర్సీకి ఆయన కూడా జేఏసీలో నువ్వు ఉన్నావు. అంటే ఎవరికి మోసం చేయడానికి? కార్మికులు అర్థం చేసుకోవాలా? అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సరే రోజు చాలా ఎత్తు పెద్ద ఎత్తున నాయకత్వం వచ్చింది, డిస్కస్ అయింది కాబట్టి చెప్తున్నాను. యూనియన్లు చాలా మంది కార్మికులు ఒక తప్పుడు ఆలోచన ఏమున్నదంటే అన్ని యూనియన్లు కలిస్తేనే న్యాయం చేస్తాడు, అన్ని యూనియన్లు కలిస్తే మీకు న్యాయం చెయ్యరు. ఇప్పుడున్న డిపార్ట్మెంట్ లోపల ఇప్పుడున్న మేనేజ్మెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ పని బంద్ చేసి పని భారం కాకపోతే అసలు చర్చలు పిలిచే అవకాశమే కనిపిస్తలేదు. మినిమం పది పదిహేను రోజులు పని బంద్ చేస్తారు కదా డిపార్ట్మెంట్ పిలిచేది. మరి శ్రీధర్ సార్తో పని బంద్ చేసే చేత కాదు, నేను సవాల్ చేస్తున్నా. సాయిబాబా సార్తో చేత కాదు, పని బంద్ చేయాలి భయ్. వాళ్ళ ఉద్దేశం ఏముంటుంది? భయం చూపాలి. అది వెనకటి పోయి కాలం భయం చూపి సాధించుకునేది. ఇప్పుడు నువ్వు ఉద్యమం చేయాలి హండ్రెడ్ పర్సెంట్. సరే, ఎట్లా మేము రెండుసార్లు మోసపోయినాం మీతో, టీటప్ ఏర్పడి ఫస్ట్ పోయినాం, సెకండ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏపీఎస్సీ రూల్ వస్తేనే మేము వెనక్కి వస్తామని చెప్పినా మోసపోయినాం. ఇప్పటికైనా ఈ ఏదైతే మీ దగ్గర ఉన్న నాయకులకు మీరు మభ్య పెడుతున్నారో అది వాళ్ళ ఆ మీ దగ్గర ఉన్న కార్మికులకు న్యాయం చేయాలని ఉద్దేశం ఉంటే ఇయ్యండి మీరు సమ్మె నోటీస్. మేము మీరు ఒక్కరోజు మేము మీ అమ్మని కలిసినాం, ఎందుకంటే మేము నమ్మకం లేదు మాకు. మేము క్లియర్గా చెప్తున్నాం, లెవెన్ not four మీద త్రీ ట్వంటీ సెవెన్ మీద అస్సలే నమ్మం మేము. ఎందుకంటే వాళ్ళు ఉద్యమం ఇంతవరకు చెయ్యరు, చేయలేరు, వాళ్ళతో కాదని నమ్మకంతో నేను చెప్తున్నాను. ఉద్యమం చేయాలంటే ఎంత ధైర్యం ఉండాలా, ఎంత పకడ్బందీ చేయాలా. ఒకటి బెదిరించి నువ్వు పని చేసుకునే పిల్లలాట ఇది కాదు కదా. అందుకే మేము చెప్తున్నాం, నువ్వు సమ్మె నోటీస్ ఇయ్యి. నువ్వు డేట్ పెట్టిన ఒక్కో రోజు ముందు మా యూనియన్ ఉన్న నాయకులకు కార్మికులకు ఒక్కరోజు ముందే దించేస్తాం మేము సమ్మెలో.